सिटी न्यूज की स्वागत नरेंद्र मोदी नरेंद्र मोदी नरेंद्र मोदी मोदी Ah, c'est bon, c'est ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజల కళ అదేవిధంగా ఉత్తర తెలంగాణ జిల్లాలోని కళగా ఉన్న ఈ మామ్నూర్ ఎయిర్పోర్ట్ని ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గా వర్క్స్ స్టార్ట్ చేయాలని నిన్న జీఓ రావడం జరిగింది ఏవియేషన్ మినిస్ట్రీ రామ్మోహన్ నాయుడు గారు ఫుల్ ఫుల్గా ప్రిపేర్ చేసుకొని గా మీరు పనులు వేగవంతం చేయాలని ఆ అధికారులకు ని కూడా ఇవ్వడం జరిగింది ఈరోజు వరంగల్ జిల్లాలో మామ్నూర్ ఎయిర్పోర్ట్ ఒక ఇన్ఫ్రాస్ట్రక్చరే కాకుండా ఈ ఎయిర్పోర్ట్ ద్వారా ఇక్కడ స్థానికంగా ఉన్న యువతకి నైపుణ్యాభివృద్ధి జరిగి ఇక్కడ ఉపాధి అవకాశాలు కలిగే అవకాశం ఉంటుంది అదేవిధంగా టూరిజం పెరుగుతుంది ఎప్పటి నుంచో ఇక్కడ మన ఏషియాలో ద బిగ్గెస్ట్ మార్కెట్ పత్తి కానీ మిర్చి కానీ పసుపు కానీ ఇక్కడ మనకు క్రెడిబిలిటీ ఉంది ఊరగల్కి ఆ పంటల యొక్క రేటు రైతులకు సరైన ధర రావడానికి కూడా ఈ ఎయిర్పోర్ట్ దోహదపడుతుంది వ్యాపార అభివృద్ధికి దోహదపడుతుంది ఎక్క ఎప్పటి నుంచో మన వస్త్ర వ్యాపారులు ఈ బట్టల బజార్లో మనకి అనేక మంది ఇక్కడ నుంచి మామ్ ముంబైకి ఢిల్లీకి పూణేకి బెంగళూరుకి ట్రావెల్ చేస్తుంటారు వాళ్ళందరూ కూడా అక్కడ నుంచి ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ ఇక్కడికి రావడానికి ఇక్కడ ఉన్న వనరులను చూ చూసుకోవడానికి ఎయిర్పోర్ట్ వ్యాపార అభివృద్ధికి కీలకంగా మారుతుంది నరేంద్ర మోడీ గారు ఎయిర్ కనెక్టివిటీ రీజనల్ కనెక్టివిటీ ఉన్నప్పుడే ఏ ప్రాంతమైన ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది అనే ఒక దృఢ సంకల్పంతో ఈరోజు కూడా అనే ఒక స్కీమ్ ద్వారా బడ్జెట్లో బడ్జెట్ని అలొకేట్ చేసి ఇలాంటి ఎయిర్పోర్ట్లు అన్నింటిలో కూడా ఇక్కడ మామినూర్ ఎయిర్పోర్ట్లో త్రీ ట్వంటీ బోయింగ్ అదేవిధంగా సెవెన్ త్రీ సెవెన్ బోయింగ్ ఈ ఫ్లైట్స్ని కూడా ల్యాండ్ అయ్యే విధంగా ఇక్కడ ఈ ఎయిర్పోర్ట్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది దీని ద్వారా నగరాభివృద్ధి జరుగుతుంది ఈరోజు వరంగల్ నగరం తెలంగాణలో రెండవ రాజధానిగా ఉన్న ఈ నగరం మెట్రో నగరం కావడానికి ఈ ఎయిర్పోర్ట్ ఒక మొదటి మెట్రూ రెండవ మెట్టు భవిష్యత్తులో మెట్రో కూడా వస్తుంది కాబట్టి నరేంద్ర మోడీ గారు వరంగల్ అభివృద్ధికి కంకణ ఉన్నారు దానికి ఉదాహరణ ఇక్కడ మన గతంలో అమృత్ స్కీమ్ ద్వారా కానీ స్మార్ట్ సిటీ ద్వారా కానీ హృదయ పథకం ద్వారా కానీ అనేక నిధులు ఇక్కడ ఇవ్వడం జరిగింది ఉమ్మడి వరంగల్ జిల్లాలో ములుగు జిల్లాకు సంబంధించి ట్రైబల్ యూనివర్సిటీ సమ్మక్క సార్లమ్మ పేటతోనే ట్రైబల్ యూనివర్సిటీ ఇచ్చారు జేఎమ్స్ నూట ఇరవై కోట్లతోని మల్టీ స్పెషల్ హాస్పిటల్ ఇవ్వడం జరిగింది అనేక నిధులు ఈరోజు కేంద్రం నుండి రావడం వల్లనే ఈరోజు వరంగల్ నగరం అభివృద్ధి జరుగుతుంది ఈ ఎయిర్పోర్ట్ ఇమ్మీడియట్ గా ఈ సంవత్సరం మనము ఫ్లైట్ చేయాలి ఇక్కడ నుంచి ట్రావెల్ చేయాలి అనుకుంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంకా బాకీ ఉన్న రెండు వందల యాభై మూడు ఎకరాల భూమిని రైతులకు మార్కెట్ ధరను అనుసరించి మార్కెట్ ద్వారా వాళ్ళ కళ్ళల్లో ఆనందంగా ఉండాలి ఏదైతే వాళ్ళు నష్టపరిహారం ఇస్తున్నారో ఆ రేట్ని ఫిక్స్ చేసి ఆ ల్యాండ్ అక్విజేషన్ చేసి ఎయిర్పోర్ట్ అధికారులకు వెంటనే ఇస్తే కానీ ఎయిర్పోర్ట్ పనులు చురుగ్గా జరుగుతాయి కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఆ పని మీద శ్రద్ధ వహించాలని కోరు